నిజంగానే లంకమల దారుల్లో శివన్ అన్నట్టు నేను ఫస్ట్ కొంచెం సీరియస్ కంటెంట్లో రాస్తే వివేక్ ఇది నిజం చెప్పు, ఇది నీ ఫస్ట్ లవ్ కదా అన్నాడు. వెనక్కి తిరిగి చూస్తే నిజంగానే ఇది ఫస్ట్ లవ్. ఎందుకంటే యాక్చువల్గా నా పేరు అందరూ వివేక్ లంకమల అనుకుంటారు, ఇంకా కొంతమంది అంటే పిలిచేటప్పుడు వివేక్ కూడా అన్నారు, ఓన్లీ లంకమల అంటారు. బట్ నా పేరు నిజంగా వివేకానంద రెడ్డి లోమాటి అనమాట. సో ఈ లోమాటి నందారెడ్డిని తీసేసి లంకమల ఎలా వచ్చింది, దాన్ని వెనక్కి వెళ్ళి తీసుకుంటూ వెళ్తే నిజంగానే ఇది ఒక ఫస్ట్ లవ్ ఉండొచ్చు. ఎందుకంటే నేను ముందు చిన్నప్పటి నుంచి సాహిత్యం చదివింది లేదు, రాసింది లేదు, రాయాలనే థాట్ ఉండేది లేదు, ఏం లేదు. ఇది ఒక నిజంగా నేను ఒకసారి చోట రాశాను అనమాట, అడుగు బయట పెడితే గమ్యమే చేరాలని లేదు, ఎక్కడో చోట నువ్వు నీకు దొరకపోవని రాశాను. సో దాని మీనింగ్ ఏంటంటే నేను సాహిత్యంలో కథలు ఉంటాయి, పుస్తకాలు ఉంటాయని తెలిసింది నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత కృష్ణానగర్లో వేరే అన్నకి ఆఫర్లో ఎండమూరి గారి బుక్స్ వచ్చాయి. సో ఆయన చదవకుండా పక్కన పెడితే నాకు అప్పుడు జాబ్ లేదు. ఆ టైంలో ఒక బుక్ తీసుకున్నాను, ఒక రోజులో అయిపోయింది. సో అక్కడ మొదలైన సాహిత్యము తర్వాత ఆ బుక్ ఎండింగ్లో ఒక ముప్పై పేజీలు మిస్ అయ్యింది, ఆనందో బ్రహ్మ నవల అనమాట. సో ఆ ముప్పై పేజీలు ఏమైంటుంది ఏమైంటుంది అని ఆన్లైన్లో వెతికే క్రమంలో ఒక వెబ్సైట్ పరిచయం అయింది. సో ఆ వెబ్సైట్ జాబ్ లేకపోవడం వల్ల ఇంకా చదవడమే ఒక ధ్యాస అయ్యి అటు నుంచి అటు కంటిన్యూ అవుతున్నప్పుడు అతడు అడవిని జయించాడని పవన్ కళ్యాణ్ ఒకసారి ఒక సభలో చెప్పాడు కేశవరెడ్డి గారి నవల గురించి. సో ఏముంది ఈ నవల్లో అని చూసినప్పుడు నేను మాట్లాడే భాష, నేను లైక్ మా ఊర్లో మాట్లాడే భాష లేదంటే మా పెద్దోళ్ళు చెప్పే భాషే ఉంది. అప్పుడు తెలిసిందనమాట, అరే సాహిత్యంలో ఇలా కూడా ఉంటాయా, మనవి కూడా ఉంటాయని. సో ఆ ప్రయాణంలో ఒంటరి, సన్నపరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఒంటరి, తర్వాత వచ్చిన కొండపొలం ఒక రకంగా నాకు అడవిని కొత్తగా పరిచయం చేసింది. ఎందుకంటే నేను చేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ అప్పటికైనా ఏదో ఒక రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి, ఒక చిన్న జాబ్ అయినా బీట్ ఆఫీసర్ లేదా రేంజ్ ఆఫీసర్ అవ్వాలనుకుంటాను దానికి ఆ నా భావాలకి ఆ పాత్ర ద్వారా అక్షర రూపం వచ్చింది. సో అది చదివిన తర్వాత ఆయనతో కనెక్ట్ అయ్యాను. సో ఆ ప్రయాణంలో నవలలో రాసిన కొన్ని ప్లేస్లు ఎత్తుక్కుంటూ సంక్రాంతి రోజు గరుడాద్రి వరకు వెళ్ళాం, ట్వంటీ నైన్టీన్ గరుడాద్రి వరకు. సో ఆ తర్వాత గరుడాద్రి అయిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఫిబ్రవరిలో కొండపొలం యాత్రే మొదలైంది. సో ఈ యాత్ర ఏంటంటే కాశీనాయన నుంచి అహోబిలం వరకు నడకదారి. సో ఇక్కడ ఒక రకంగా నా లైఫ్ టర్న్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ ముందు డిసెంబర్లో బుక్ ఫెస్ట్ బుక్ ఫేర్ అప్పుడు శివన్న పరిచయము. సో శివన్న పరిచయం అయినప్పటికీ నాకు కొన్ని నవలలు చదివితే ఎక్సైట్మెంట్ ఉంటుంది, అరే నేను ఈ నవల చదివాను, ఇది ఇంత బాగుందని. సో నేను అద్భుతంగా చెప్పే నవల ఆయనకి అరే నీకు ఇది కూడా నచ్చింది అనే టైప్లో ఉంటుంది అనమాట. సో అక్కడ ఒక రచనని కావచ్చు, నవలను కావచ్చు, ఒక దృశ్యాన్ని చూసే కోణం మారింది. అక్కడి నుంచి ప్రయాణాలు ప్రయాణాలు అయిన తర్వాత మనకి నాకు ఒక కైండ్ ఆఫ్ చెప్పచ్చు అంటే గేమ్ చేంజర్ లాగా అనొచ్చు నా లైఫ్కి కరోనా. కరోనా వచ్చిన తర్వాత అందరం ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం వీకెండ్స్ మామూలుగా సాటర్డే సండే గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో ఏం చేయాలి, ఖాళీగా ఉండి పుస్తకాలు ఏమో చదువుతుంటాం రెగ్యులర్గా. సో ఆ ప్రాసెస్లో ఒకరోజు సరదాగా చూద్దాం లంకమల, అప్పుడెప్పుడు ఒకసారి వెళ్ళింటాను, రెండుసార్లు పోయాను. సో మళ్ళీ ఫ్రెండ్స్తో బయలుదేరాను. బయలుదేరిన తర్వాత ఆ చూసిన కోణాలు, అప్పటికి నాకు యాత్రలు అంటే తెలియదు, యాత్ర సాహిత్యం అంటే తెలియదు, యాత్రలో స సపరేట్ ఒక ఇదొక సపరేట్ వర్షన్ అని కూడా తెలియదు. సో నేను చూసిన దృశ్యాలు నేను చేసిన రాసిన తర్వాత ఫేస్బుక్లో చాలామంది బాగుంది మేము నీతో వచ్చినట్టుంది ఇది చెప్పారు. ఆ తర్వాత నేను సోమశిల బ్యాక్ వాటర్స్లో ఒకసారి, అది కూడా ఏం చేయాలని చేసిన యాత్ర కాదు, మా బామర్ది పొద్దున్నే వెళ్ళి చేపలు తెచ్చుకుందాం పద అంటే అట్లూరు మండలం, సరే అప్పటికి నేను సోమశిల బ్యాక్ వాటర్ చూస్తూ ఉన్నాను. వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత దాని గురించి రాస్తే శివారాచర్లన్న ఫోన్ చేసి, వివేక్ కరోనా వల్ల ఆగినాం కానీ లేదంటే నంద్యాల వరకు వచ్చిండేవాడిని కారు వేసుకొని అన్నాడు. సో అంటే ఒక మనిషిని ఇంత లాగుతాయి ఆ ప్రయాణాలు అంటే లైక్ ట్రావెల్ ఫ్రీక్ ఇలా ఉంటుంది అనే టైప్లో అక్కడ ఆదినారాయణ గారు పరిచయం ఆ కామెంట్లో. అక్కడి నుంచి ఆ జర్నీ జర్నీ ఒక యాత్రలు అంటూ సాహిత్యం ఉంది ఇలా మొదలైంది. ఆ మొదలైన ప్రయాణానికి నిజంగా చెప్పాలంటే ఏ ప్రయాణం కూడా నేను ఒక్కనే చేసిందంటే ఒంటరిగా ఇన్ని తిరిగేవాడిని కాదు, ఒక టీం తోడైంది. ఆ టీం ఏంటంటే ఇంటూ the nature team అనమాట. ఈ ఇంటూ the nature టీంలో అరణ్యశేఖర్, గోవర్ధన్ అన్న, సునీల్ అన్న, శ్రీకాంత్, ఎస్పెషల్లీ మా ఊరు నుంచి చెప్పాలంటే విష్ణు, శివ, వీరారెడ్డి వీళ్ళందరూ ఉండేవాళ్ళు. సో ఎక్కడో ఒక చోట ఇప్పుడు ఒకసారి నేను మా ఊర్లో పుట్టగొడుగులు ఫేమస్ అనమాట. అంటే పుట్టగొడుగులు వర్షం పడిన తర్వాత అందరూ పల్లెల నుంచి అడవుల్లోకి వెళ్తుంటారు. సో నాకున్న బ్యాడ్ లక్ ఏంటంటే నేను పుట్టగొడుగులు ఎతకడానికి పోయినంటే ఒకటి దొరకవు. నేను, నాకు తోడు మా తమ్ముడు శివ ఉన్నాడు. సో మాకు ఎలా ఉండేదంటే వీళ్ళు పోయినట్టే ఒకటి కూడా తయారనే ఇమేజ్ ఉండేది. బట్ నాకేంటంటే నేను పోయిన తర్వాత వీటిని ఎత్తుక్కుంటూ ఇంకో ప్లేస్లో ఎతికాం. అలా వెతికేటప్పుడు ఒక మల్లుగాని బండ అనే లొకేషన్ దొరికింది. ఆ లొకేషన్లో మనకి ఆదిమానవ రేఖా చిత్రాలు దొరికాయి రాతి యుగం నాటి. సో వాటి గురించి రాసినప్పుడు కట్టా నరసింహులు సారు ఫోన్ చేసి మీ ప్రాంతంలో మధ్యలంక పోయి మళ్ళీ వచ్చే కన్నా సాలంక పోయి సావడం మేలు అన్నారు. సో ఇక్కడ మళ్ళా సా సాలంక పరిచయం అయింది. ఆ సాలంకను ఎత్తుక్కుంటూ అడవికి పోతాం. సో పోతే అక్కడ మ్యాప్ ఉండదు, తెలిసిన వాళ్ళు ఉండరు, దారి కూడా తెలియదు. సో ఆ ప్రాసెస్లో మేము పోయాము. అదే పోయిన ప్లేసే సాలంక, బట్ ఎవరు చెప్పాలి అదే సాలంక అని తెలియదు. ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది అది సాలంక అని. సో ఈ ప్రయాణంలో అప్పుడు స్టార్టింగ్ కొత్తల్లో ఎంత ఎనర్జీ ఉండేదంటే, కొండ రెండు రకాలు ఉంటాయి అన్నమాట, ఏటవాళ్ళు కొండ, నిలువెత్తు కొండ. సో మేము ఆ రోజు నిలువెత్తు కొండ ఎక్కాం. నిలువెత్తు కొండ ఎక్కేటప్పుడు రాళ్ళు ఉంటాయి, వాటిని జలుగు అంటారు. సో ఆ రాళ్ళ జలుగులో చెట్లు కూడా మొలవవు. ఆ టైంలో నిలువు ఎక్కుతున్నాం, రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు అయినాయి, నీళ్లు లేవు. అరే మేము కిందికి చూస్తే కింద జారి జారుకుంటూ పోవడమే మిగిలింది. ఆ టైంలో మా తమ్ముడు విష్ణు ఉన్నాడు అనమాట. సో ఇట్లా చేయి పెట్టిండు, ఒక రెండు రెండు మూడు మీటర్లు కిందికి పోయిండు. అట్నే పోయి నాకు పెళ్ళి కూడా కానీ నన్ను ఇక్కడే చంపుతాడు నీతో పాటు రాను నేను అన్నాడు. సో ఇలాంటి ప్రయాణాలు ఎన్నో ఉన్నాయి. వీటిల్లోంచి తిరుగుకుంటూ పోతే ఇంకొక ఏదో లింక్ దొరుకుతుంది. రాజుల చెరువు కావచ్చు, పగులు చీకటి కోన కావచ్చు. వీ ఎత్తుక్కుంటా పోయే క్రమంలో నాకు ఈ ఇంటూ the nature team ఒక పెద్ద బ్యాకప్. ఎందుకంటే లంకమల దారిలో మా ఊరు పక్కన ఉంటుంది. ఇంటూ the nature team మిగతా వాళ్ళందరూ కడప నుంచి రావాలి. సో ఐదు గంటలకు ప్రయాణం అనుకుంటే నేను ఐదు పదహైదుకి ఆడిపోతే వీళ్ళు ఫోర్ ఫార్టీ ఫైవ్కే వచ్చి ఆ రోజు వంటకు కావాల్సినవి అన్నీ కొనడం ఇవన్నీ వాళ్ళే చేసేవాళ్ళు. సో ఇంత సపోర్టు దొరికింది. ఆ దొరకడం వల్ల ఇప్పుడు ఒక చోటుకి వెళ్తుంటాం, పలానా చోటుకి పోవాలంటే వాళ్ళకి నాకు తెలుసు, నేను ఫేస్బుక్లో ఆర్టికల్ రాస్తాను, లేదంటే నెక్స్ట్ బుక్లా తీసుకొస్తాను, ఇవన్నీ నాకు ఒక ఇంటెన్షన్ ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఏం ఇంటెన్షన్ లేకుండా ప్రయాణం కోసమే వస్తారు. సో ఇలాంటి వాళ్ళు దొరకడం వల్ల నిజంగా ఒక ఈ ప్రయాణాలు ఒక రూపుదిద్దుకున్నాయి. ఇవి కాకుండా శివారాచర్లన్న నిజంగా అందరూ చెప్తున్నారు, నేను కూడా చెప్తే ఇంకా ఎక్కువ అవుతుందేమో. సి కైండ్ ఆఫ్ ఇప్పుడు ఎలా అంటే ఈ పుస్తకం గురించి కావచ్చు, నేను రాసే ఆలోచనలు కావచ్చు, ఇంకా సినిమా కథ కావచ్చు, ఏదైనా కానీ ఒక చిన్న ఆలోచన నాలో మొదలవుతుంది. సో ఆలోచన మొదలైనప్పుడు మాటల సందర్భంలో షేర్ చేస్తాం. షేర్ చేస్తే జనరల్గా ఎలా ఉంటుందంటే ఎవరైనా వచ్చి ఆ ఏముంది లేదంటే ఆడికి ఆ ఆలోచన అక్కడికి ఆగిపోద్ది. బట్ బాగుంది ఇంకొంచెం ఆలోచించు అన్నప్పుడు దాంట్లోంచి కొత్త రూపు వస్తుంది. సో అలా ఒక రకంగా చెప్పాలంటే ఒక మెంటార్ అని చెప్పచ్చు. ఈ ప్రయాణంలో వివేక్ అన్న ఉన్నాడు ఇక్కడే, శ్రీకంఠ అన్న ఉన్నాడు, ఆర్సీ రెడ్డి అన్న, మేము ఎన్నెన్నో తిరిగాం. ఇక్కడ not only Lankamala చుట్టుపక్కల, కేరళ తిరిగాం, వెస్టర్న్ ఘాట్స్ తిరిగాం, ఈస్ట్ ఈస్ట్ ఘాట్స్ తిరిగాము. ఇన్ని తిరిగినా కూడా ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూజన్, లంకమల దారిలోని బెక్కు పెడుతున్న ఓన్లీ లంకమల మీద వేయాలా చుట్టూ వేయాలని. సో ఆ కన్ఫ్యూజన్ నుంచి మళ్ళీ అన్నయ్య నది ఉండాలి, నదితో పాటు ఉండాలి. సో ఈ ప్రయాణంలో ఎంతెంతో జీవితం చూసినాము. ఆ చూసిన జీవితం అంతా ఈ పుస్తకంలో ఉంది. సో ఎలా ఉంటుందంటే ఇప్పుడు జనరల్గా వరద ఉంది, రాయలసీమకి వరద కొంచెం కొత్త. వరదలు అంటే పెద్ద పెద్ద వరదలు ఏం రావు, వర్ష ఈశాన్య ఋతుపవనం వల్ల వచ్చే వర్షం వల్ల పెద్ద వరదలు రావు. సో ఆ ప్రాసెస్లో అన్నమయ్య డ్యామ్ తెగింది. డ్యామ్ తెగినప్పుడు సరే చూద్దాం మన వరదలు ఎలా ఉన్నాయని పోయినప్పుడు వింత ప్రపంచం కనపడింది. సో ఆ బాధలు ఇవన్నీ చూస్తూ ఒక రెండు మూడు రోజులు అక్కడే ఉన్నాము. ఉన్న తర్వాత వన్ ఇయర్ తర్వాత నాకు మళ్ళీ ఒక డౌట్ వచ్చింది, అరే వరద వచ్చింది సరే కొట్టుకొని పోయిండు, వరద తర్వాత పల్లెలు తనని తాను ఎలా పునర్జీవనం చేసుకుంటాయని పోయినాం. సో ఆ ప్రయాణంలో వెళ్ళిన తర్వాత ఆ రోజు ఏదైతే ఉగ్రరూపంగా ఉన్న నది ఈరోజు అమాయకంగా ఉంటుంది, అంటే నీళ్ళు కూడా ఉండదు దాంట్లో. సో ఆ నదిని ఎత్తుక్కుంటూ మళ్ళీ డ్యామ్ ఎక్కడైతే తెగిందో ఆ పల్లెల మట్టి పోతూ ఉంటాం. ఈ ఇలాంటి అంటే ఈ యొక్క నిర్దిష్ట గమ్యం లేని ప్రయాణాలు. సో ఆ ప్రయాణాల్లో నేను చూసిన కోణం కావచ్చు, లేదంటే ఇవన్నీ. ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ మన వాడ్రేవు సార్ రాసినట్టు నాకు పెద్ద డౌట్ వచ్చింది సార్ రాసిన తర్వాత, అంటే నేను రాసిన రాతలు నిజంగా ఇంత డెప్త్ ఉందా అనే డౌట్ వచ్చినప్పుడు తీసుకుంటూ వెళ్తే నేను చేసిన ప్రయాణం గొప్పదే లేదంటే నా రాత గొప్పదే అని అనిపించింది. సో ఈ రెండింటి మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు మళ్ళీ సమాధానం ప్రయాణమే. ఎందుకంటే పగులు చీకటి కోన అనేది మా పల్లెల్లో ఒక లంకమల మధ్యలో ఉంది. అదేంటంటే పగులే చీకటిలాగా భయపెడుతూ ఉంటుంది. ఇప్పుడు వరకు అక్కడికి పోయి బయటకు వచ్చిన వాళ్ళు లేరని చెప్పినారు. సో దాన్ని ఎత్తుక్కుంటూ పోయినాం. అది చూసుకుంటే ప్రయాణం ప్రయాణం గొప్పది నిజంగా. లేదు రాత దగ్గరికి వద్దామంటే సాలంక ప్రయాణంలో కలివికోడ గురించి చూశాను. కలివికోడ నిజంగా నేను చూసింది లేదు, ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో దొరికింది, తర్వాత రెండు వేల మూడులో దొరికింది లేదు తర్వాత. సో దాన్ని చూసిన తర్వాత అది రాసే క్రమంలో దాని హిస్టరీ చూస్తే అది కొత్తగా అనిపించింది. అరే మనం కూడా ఒక మూడు మూడు రోజులు కావచ్చు, నాలుగు రోజులు కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్తో కలివికోడని ఎత్తుక్కుందామని. సో ఆ అప్పుడు రాత గొప్పది అనిపించింది. ఈ ప్రయాణాలన్నీ ఇలానే నిజంగా చెప్పాలంటే గమ్యం లేని ప్రయాణాలాగే ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మా ప్రయాణాల్లో ఒక చిన్న ఎలా అనిపిస్తుంది అంటే, ఒకసారి గండికోట డ్యామ్ పోయినాం. ఆ పోయిన టైంలో గండికోట డ్యాంలో పల్లెలు మునిగిన తర్వాత ఆ పల్లెలకి తాటి చెట్లు మాత్రమే సాక్ష్యంగా ఉంటాయి, ఎందుకంటే అన్ని నీళ్ళల్లో కూడా బతికి ఉండగలిగే తాటి చెట్లే. సో ఆ తాటి చెట్టును చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, ఒక నైటు ఆ తాటి చెట్టు మీద చుట్టూ నీళ్ళు ఉంటే మధ్యలో కూర్చొని చూస్తే ఎలా ఉంటుంది అనిపిస్తుంది. అది చూస్తే కొందరికి పిచ్చేవాడు అనిపించచ్చు, కానీ ఏదో ఒక రోజు సాధ్యమవుతుంది. సో ఇలాంటి ప్రయాణాలే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ సార్ వాళ్ళు చెప్పినట్టు నవజీవన నిర్మాత అంటే తెలియ నాకు అర్థం తెలియదు, కానీ సార్ జనరల్గా మా నో ప్లాస్టిక్ లంకముడు ఇలానే ఇలానే మొదలైంది. సో స్టార్ట్ అయినప్పుడు వెళ్దామనుకుంటే పెద్ద వర్షము, ట్రాక్టర్లో బయలుదేరినాం. బయలుదేరితే ట్రాక్టర్లో పొగ్గటం తప్ప హ్యాండిల్ కూడా చేతిలో లేదు, అంత మునిగింది. ఎందుకు పోతారు అని ఫారెస్ట్ వాళ్ళు రెస్ట్రిక్షన్ చేసినప్పుడు లేదు సార్ పోవాల్సిందని పోతే ఆ ప్లాస్టిక్ ఉన్న తీసుకొని వచ్చింది. అప్పుడు ట్వంటీ టూ మెంబర్స్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్ ఆ కౌంట్ ఫార్టీ సెవెన్కి వచ్చింది. ఆ ఇయర్ హండ్రెడ్ దాటింది. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఇది కైండ్ ఆఫ్ ఏంటంటే మేము ఒక లంకమలకి తీసుకునే ఒక రకమైన చెల్లించే కృతజ్ఞతలా చెప్పచ్చు. ఇలాంటి ప్రయాణాలన్నీ చాలా ఉన్నాయి. ఈ ప్రయాణాల్లో నాకు తోడు నిలిచిన అరణ్యశేఖర్ కావచ్చు, లేదంటే గోవర్ధన్ అన్న, అండ్ సునీల్, శ్రీకాంత్, విష్ణు, శివ, అండ్ జనరల్ జలదారుల్లో గుల్బో చూసుకుంటే శివన్న, వివేక్ అన్న, శ్రీకాంత్ అన్న, వీళ్ళందరూ ఎక్కడో చోట మనకి తెలియకుండానే నా మీద ఒక చిన్న ప్రభావం అయితే డెఫినెట్గా ఉంటుంది. కళాసాగర్ అన్న కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు. ఎందుకంటే నేను ఒక్కనే చూసిన దృశ్యం కానీ, నేను ఒక్కటే అయిన సంఘటన కానీ పూర్తిగా ఒక రూపానికి రావాలంటే దాన్ని పంచుకునే వ్యక్తి ఉండాలి. కొన్ని రోజులు అయితే నిన్న నిన్న కూడా ఈ సభ ఎలా జరపాలని ఆర్సి రెడ్డి అన్న, వివేకన్న, నేను దాదాపు రెండున్నర గంట మాట్లాడాం నైట్. అంతసేపు ఏం మాట్లాడింటాం? ఇదే రెండున్నర గంట వాళ్ళు నాకేమి వివేక్ బుక్ కదా మీరు ఎలాగోలా చేస్తారులే సక్సెస్ అయ్యింది అనుకుని అంటే ఆ డిస్కషన్ కానీ లేదంటే ఈ ప్లానింగ్ ఇంత రాదు. So they are spending their time. ఆ టైంలోంచి నాకు కొంత నాలెడ్జ్ వస్తుంది, అంటే ప్రపంచాన్ని చూసే కోణం కావచ్చు, లేదంటే రా రాయాల్సిన రాతల్లో కావచ్చు, ఇవన్నీ. సో వీటన్నిటికీ ఒక రూపం తీసుకొచ్చి ఇది. అండ్ శివన్న రాసినట్టు తొలి ఉపాధ్యాయుడు పిల్లంకట్ల రావాలి. నెక్స్ట్ రాయబోయే సబ్జెక్ట్ కూడా పిల్లంకట్లే, అదొక కళారూపము. అండ్ then నాకు బిగ్గెస్ట్ ఒక రకమైన అచీవ్మెంట్ ఏంటంటే వాడ్రేవు సార్ రాసినట్టు వనవాసి నవలలో విభూతి భూషణ్ బందోపాధ్యాయ రాస్తాడు అనమాట, మహాలికా పర్వత రూపాలు. సో సార్ ఏం రాశారంటే ఆ మహాలికా పర్వత రూపాలు వనవాసిని లంకమలలో వివేక్లో వెతుక్కున్నాయని రాశారు. It is the best compliment for me. ఎందుకంటే వనవాసి ఒక అద్భుతం, ఆ విభూతి భూషణ్ బందోపాధ్యాయ కూడా ఒక అద్భుతం. అలాంటి వ్యక్తులను కావచ్చు, లేదంటే ఇంకా సార్ రాసినట్టు అమెరికాని కొలంబస్ కనుక్కొని ఉండొచ్చు కాక దాని అంతరంగాన్ని ఆవిష్కరించింది తోరో మాత్రమే తన నడక ద్వారా వివేక్ చేస్తుందని. సో ఇవన్నీ కొంచెం కొత్త బాధ్యత ఇస్తున్నాయి. అండ్ జనరల్గా చెప్పాలంటే ఇంత దూరం తీసుకొచ్చింది కూడా ఫేస్బుక్, ఫేస్బుక్ మిత్రులే. ఇదే ఫేస్బుక్ లేకుంటే నేను రైటర్ కాను, ఇదే ఫేస్బుక్ లేకుంటే ఇంతమంది ఫ్రెండ్స్ అయ్యేవాళ్ళు కాదు, ఇదే ఫేస్బుక్ లేకుంటే రాతలు ఇంత దూరం వచ్చేది కాదు. సో నిజంగా జుకర్బర్గ్ కూడా thank you చెప్పాలి. <laughs> యా, మీరందరూ వచ్చినందుకు very thanks. So thank you so much.